శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. ఈరోజు ఏరువాక పున్నమి గురించి తెలుసుకుందాం. దాని విశిష్టత ఏమిటి, దాని ప్రాముఖ్యత ఏమిటి మొదలైన విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఏడాదికి పన్నెండు పౌర్ణములు వస్తాయి. వాటిలో కార్తీక పౌర్ణమి తర్వాత అత్యంత విశిష్టమైనది జ్యేష్ఠ పౌర్ణమి. ప్రతి తిథికి ఓ విశిష్టత ఉంటుంది. ఏకాదశి, పౌర్ణమి మరింత ప్రత్యేకం. ఏకాదశి రోజు ప్రత్యేక పూజలు, ఉపవాసాలు చేస్తారు. పౌర్ణమి రోజు సముద్రం, నదీ స్నానాలు ఆచరిస్తారు. చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నెలకి ఆ పేరు నిర్ణయించారు. ఆధ్యాత్మిక పరంగా జ్యేష్ఠ పౌర్ణమిని విశిష్టమైనదిగా భావిస్తారు. భర్త అయిన సత్యవంతుని ప్రాణం కోసం యముణ్ణి అనుసరించిన సావిత్రీదేవి వ్రతం ఫలించినటువంటి రోజు ఇదే అని చెప్పి పండితులు కూడా చెప్తున్నారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు నదుల్లో కానీ సముద్రంలో కానీ స్నానం ఆచరించడం వలన నిండు చంద్రుని కళలు ఆ నీటిలో నిక్షిప్తమై అనారోగ్యాన్ని తొలగా తొలగిస్తాయి అంటారు. పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణలను, రావి చెట్టును పూజిస్తారు. ఈ రోజు చేసే పూజలు, దాన ధర్మాల వల్ల శనిదోష నివారణ కూడా జరుగుతుంది. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత గంగాజలంలో పాలను కలిపి చంద్రుడికి సమర్పించడం వల్ల ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, జాతకంలో ఉన్న చంద్రదోషం మొదలైనవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెప్తోంది. అసలు ఏరువాక అంటే, ఏరు అంటే ఎద్దులను కట్టి దుక్కి దున్నుటకు సిద్ధపరిచిన నాగలి. ఏరువాక అంటే దుక్కి దున్నుట ప్రారంభం, అంటే వ్యవసాయ ప్రారంభం అని. దీనినే హల పౌర్ణమి, జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి, ఏరువాక పున్నమి, కృషిక పున్నమి, వృషభ పూర్ణిమ అని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో దీనిని, అంటే ఈ ఏరువాక పున్నమిని దవన పున్నమిగా వర్ణించాడు. కారు పున్నమి, కృషిక పున్నమి లాంటి పేర్లతో వ్యవహరించేటటువంటి ఈ పండుగను తెలంగాణలో ఏరొక్క పండగగా జరుపుకుంటారు. మరొక అర్థంలో చెప్పాలంటే ఏరువాక అనగానే మనకి ప్రయాణం చేయటం అనే అర్థం వెంటనే గుర్తుకొస్తుంది. ఏరు అంటే పంట పొలాలు, వాక అంటే నాగలి అని అర్థం కూడా వస్తుంది. నాగలితో కృషిక క్రియకు ఉపక్రమించటం ఏరువాక అని నిజమైన అర్థం, అంటే దుక్కి దున్నడం అన్నమాట. అయితే ఏరువాక పౌర్ణమిని అనేక నామాలతో పిలుచుకుంటూ ఒక పండుగలా మనం జరుపుకుంటున్నాం. వాటిలో ఒకటి హల పూర్ణిమ. అంటే నాగలిని ధైర్యానికి, కష్టపడే మనస్తత్వానికి ప్రతీకగా చెప్తారు. అలాగే ఎద్దులు, ఇతర పనిముట్లు, రైతు శక్తి, ఆ శక్తి యొక్క సామర్థ్యాలు ఇవన్నీ కూడా నైపుణ్యానికి చిహ్నాలుగా చెప్తారు. నాగలి పట్టడం అంటే భగవంతుడు వాన రూపంలో కల్పించిన పరిస్థితులను సద్వినియోగం చేసుకోవటమే. అంది వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ శక్తి వంచన లేకుండా పాటుపడుతూ మనిషి మనీషి కావాలి అని ఏరువాక ప్రబోధిస్తోంది. నాగలిని భుజాన వేసుకోవడం అంటే సమాజానికి నాలుగు మెతుకులు పెట్టేందుకు నడుం కట్టడమే. సరే, అసలు వ్యవసాయం అంటే ఒక యజ్ఞం అంతే కదా. వ్యవసాయం అంటేనే ఒక యజ్ఞం. ఆ యజ్ఞం సంపూర్ణంగా జరిగినప్పుడే సకల ప్రాణులు ఆరో ఆయురారోగ్యాలతో ఉంటారు. అందుకే ఈ మహాయజ్ఞాన్ని ప్రారంభించేందుకు జ్యేష్ఠ పౌర్ణమిని ప్రత్యేక ముహూర్తంగా భావిస్తారు మన రైతులు. వ్యవసాయ పనులు ప్రారంభించే ముందు అన్నం పెట్టే భూమాతకి పూజ చేస్తారు. అనంతరం దుక్కి దున్ని వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఏరువాక అంటే ఎద్దులను పూంచి భూమిని దున్నేందుకు సిద్ధం చేసిన నాగలి అని. అంటే ఇలా రకరకాలుగా చెప్తారు ఏరువాక అంటే. ఈ పనిని శాస్త్రోక్తంగా ప్రారంభించడాన్నే ఏరువాక అని పిలుస్తారు. అంటే వ్యవసాయ పనులు ప్రారంభ ప్రారంభమయ్యే రోజు అని అర్థం అన్నమాట. ఈ సందర్భంగా ఏరువాక పున్నమి రోజునే వ్యవసాయ పనులకు ప్రారంభం చేసుకుంటారు అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. మరి ఈరోజే ఎందుకు ప్రారంభిస్తారు? అసలు దాని విశిష్టత ఏమిటి? ఈరోజు ప్రారంభించడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే కనుక, రోళ్లు పగిలే రోహిణీ కార్తె వెళ్ళి తొలకరి చినుకులను తెచ్చే మృగశిర కార్తె రాకను స్వాగతిస్తూ జరుపుకునేదే ఈ ఏరువాక పౌర్ణమి. చంద్రుడు సస్యానికి అధిపతి, అంటే పంటలకి అధిపతి. శాస్త్రం ప్రకారం నాగలి సారించి పనులు ప్రారంభించేందుకు జ్యేష్ఠ నక్షత్రం అత్యుత్తమం. ఆ నక్షత్రంలో చంద్రుడు ఉన్న సమయంలో వ్యవసాయ పనులను ప్రారంభిస్తే భూమిపై అమృతం లాంటి పంట పండుతుంది అంటారు. అందుచేత జ్యేష్ఠ పౌర్ణమి రోజు నాగలితో పొలంలోకి దిగుతారు రైతులు. చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో సంచరించే సమయం జ్యేష్ఠమాసం. చైత్రమాసం నుంచి మొదలయ్యే మన సంవత్సరంలో మూడవ నెల మాత్రమే కాదు, త్రిమూర్తులలో ఒకరైనటువంటి బ్రహ్మదేవునికి ఈ మాసం అత్యంత ప్రీతికరం అని చెప్తారు. బ్రహ్మ అంటేనే సృష్టికి అధిపతి. జ్యేష్ఠ మాసంలోనూ తొలకరితో కొత్త సృష్టి ప్రారంభమవుతుంది. కనుక ఆ చతుర్ముఖునికి ఈ కాలం ఇష్ట సమయం కావటంలో ఎంత మాత్రం ఆశ్చర్యం లేదు. అయితే జ్యోతిష్శాస్త్ర ప్రకారం జ్యేష్ఠ నక్షత్రం వేళ నాగలి సారించి పనులు ప్రారంభించడాన్ని మంచి రోజుగా భావిస్తారు. అంతేకాదు, అందరూ ఒకేసారి పనులు మొదలు పెడితే వ్యవసాయంలో కూడా క్రమపద్ధతి కూడా ఉంటుంది. అందుకోసమే జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున వ్యవసాయ పనులు మొదలు పెట్టాలి అని సూచించారు మన పెద్దలు. ఒక రకంగా ఇది వ్యవసాయానికి ఉగాది లాంటిది. అంటే కర్షకులకు క్యాలెండర్ అన్నమాట. పంచభూతాత్మకమైన ప్రకృతిని భగవంతుడిగా ఆరాధించడం హిందువుల సాంప్రదాయం. వ్యవసాయానికి జీవనాధారం అయినటువంటి భూమిని పూజించడాన్ని యజ్ఞంలా భావిస్తారు. అందుకే పొలాల్లో అడుగుపెట్టేటప్పుడు చెప్పులేసుకోరు. ఆ క్షేత్రానికి ఉన్న పవిత్రత అలాంటిది. అక్కడ అణువణువు దైవభూమిగానే చూస్తారు. అందుకే వర్ష ఋతువు ప్రారంభం కాగానే రైతులు ఉదయమే ఎడ్లను శుభ్రం చేసి వాటి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గజ్జెలు కట్టి పూలతో అలంకరించి వాటికి కట్టే కాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు. ఆ తర్వాత కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి బొబ్బట్లు తినిపిస్తారు. పొలానికి వెళ్ళి భూమాతను ఆరాధిస్తారు. అలాగే ఈ ఏరువాక పున్నమి రోజున సాయంకాలం వేళ రంగురంగుల బట్టలతో ఎడ్లను అలంకరించి డప్పులు మేళతాళాలతో ఊరేగిస్తారు. ఆ తర్వాత ఎడ్లు అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు. ఓషధులకి సస్యానికి అధిపతి అయినటువంటి చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో ఏరువాక పూర్ణిమ శుభ ఫలితాలు అందిస్తాడు అని చాలామంది నమ్ముతారు. అందుకే జ్యేష్ఠ పూర్ణిమ నాడు మొదటిసారి పొలాన్ని దున్నుతారు. ఈ జ్యేష్ఠ మాసానికి శుక్రమాసము అనే పేరు కూడా ఉంది. ఏరువాక పూర్ణిమను సీతాయజ్ఞమని, సంస్కృతంలో ఉద్వృషభ యజ్ఞమని, కన్నడంలో కారణి పబ్బం అని జరుపుకుంటారు. మరో విశేషం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. ఈరోజు ఎద్దులతో తొలి దుక్కి దున్నించడంతో పాటు ఆ సమయంలో తాము కూడా కాడి పడతారు రైతులు. అంటే తమ కష్ట సుఖాలలో తోడుండే మూగజీవుల పట్ల తమ గౌరవాన్ని తెలియచేసే ఆచారం అది. మనకిది వేదకాలం నుంచే ఉంది అని చెప్తున్నారు. అంటే వేదకాలంలో ప్రతి పనిని యజ్ఞంగా అని భావించేవారు. ప్రాచీన కాలంలో నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరించేవారు. అథర్వ వేదం ఏరువాకను అనడు ఉత్సవంగా చెప్పింది. క్షేత్రపాలకుని మంత్రాలతో స్తుతించి నాగలితో భూమిని దున్ని విత్తనం చల్లడం వంటి పద్ధతులను ఆచరించేవారు. ఆ తర్వాత కాలంలో పరాశరుడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాల్లో ఈ పండుగ గురించి ప్రస్తావించారు.
ఈ ఏరువాక పున్నమికి పూరిలోని జగన్నాథ స్వామి ఆలయంలో ఓ విశేషం ఉంది. అదేంటంటే ఆ రోజు ఆలయంలోని జగన్నాథ, సుభద్ర, బలరాములకు స్నానం చేయించి వారిని పదిహేను రోజుల పాటు ఏకాంతంలో ఉంచుతారు. ఈ పదిహేను రోజులు భక్తులకు దర్శనం ఉండదు. స్వామివారికి ప్రతీకగా ఓ చిత్రపటాన్ని గర్భగుడి ముందు ఉంచుతారు. తిరిగి ఆషాఢశుద్ధ పాడ్యమి రోజున స్వామివారి దర్శనం భక్తులకు తిరిగి లభిస్తుంది. అంటే రైతులు ఈ సమయంలో తీర్థయాత్రలు కూడా మానుకుని శ్రద్ధగా పొలం పనులు చేసుకోవాలనే సూచన ఇందులో ఉండి ఉండొచ్చు. అంతేకాకుండా ఋతువు మారిన క్రమంలో ఆరోగ్యాన్ని గమనించుకోవాలనే హెచ్చరిక కూడా ఉండి ఉండొచ్చు. అయితే విష్ణు పురాణం ఏం చెప్తోంది? విష్ణు పురాణంలో సీతాయజ్ఞంగా ఏరువాక గురించి ప్రస్తావించబడింది. ఆ విషయం మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇందులో సీత అంటే నాగలి అని అర్థం. వప్పమంగళ దివసం, బీజవాపన మంగళ దివసం, వాహన పుణ్యాహ మంగళం, కర్షణ పుణ్యాహ మంగళం అనే పేర్లతో ఈ పండుగను వైభవంగా జరుపుకునేవారు. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తు నగరంలో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా శాస్త్రాల్లో వివరించబడింది. హాలుడు రాసినటువంటి గాథా సప్తశతిలో ఏరువాక గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. తెలుగు పండగల్లో సాహిత్యదారులున్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఇది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నల ప్రస్తావన వచ్చింది. ఈ ఏరువాక పున్నమి రోజున వట సావిత్రి వ్రతం చేసే ఆచారం కూడా ఉంది. మహిళలకు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతాలతో పాటు ఈ వట సావిత్రి వ్రతానికి విశేషమైన ప్రాముఖ్యత ఇస్తారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు, దాన్ని త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈ రోజున ఈ వటవృక్షాన్ని పసుపు కుంకుమలతో పూజిస్తారు. దాని చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తూ దారం చుడతారు. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుందని, ఇద్దరూ దీర్ఘాయుషుతో ఉండేలా త్రిమూర్తుల ఆశీస్సులు లభిస్తాయి అని వారి నమ్మకం. ఇంకో విశేషం ఏంటంటే అదే రోజు సాయంత్రం, అంటే ఈ ఏరువాక పున్నమి రోజు సాయంత్రం గ్రామంలో ఊరి ముంగిట గోగునారతో చేసిన తోరణాలను కడతారు. అంటే మనకి కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఎలా కడతారో అలాగా గోగునారలతో చేసిన తోరణాలను కడతారు.
ఈ తోరణాల మధ్యలో అక్కడక్కడ జిలేబీలు, గారెలు, కరెన్సీ కాగితాలు ఎత్తులో కడతారు. దీనినే ఏరువాక తోరణం అంటారు. రైతులు తమ తమ పశువులను ఆ ఏరువాక తోరణం కిందగా పరుగులు పెట్టిస్తారు. అప్పుడు వారు ఏరువాక తోరణం నుంచి తమకు దొరికిన వాటిని తీసుకెళ్తారు. దీనిని వారు అత్యంత పవిత్రంగా భావించి పొలాల్లో, ధాన్యాగారాల్లో దాచి ఉంచుతారు. అలా చేయటం వల్ల పంటలు సమృద్ధిగా పండి కరువు ఉండదు అని రైతుల విశ్వాసం. అంతేకాదండి, విదేశాల్లో కూడా ఉంది. ఎలా అంటారా, యూరప్ వంటి విదేశాల్లో కూడా మే పాన్ అనే పేరుతో ఈ ఏరువాక పౌర్ణమిని జరుపుకుంటారు. అయితే ఇకపోతే మనకి సాహిత్యంలో కూడా చెప్పారు. ఎలా ఏరువాక పున్నమిని వప్పమంగళ దివసంగా రైతాంగం జరుపుకునేవారు అని జాతక కథల ద్వారా కూడా తెలుస్తుంది. ఇంకా చెప్పాలి అంటే తెలుగు సినిమాల్లో కూడా ఏరువాక ప్రముఖంగా కనిపించింది. రోజులు మారే సినిమా కోసం ఏరువాక నేపథ్యంలో కొసరాజు రాఘవయ్య చౌదరి గారు ఒక పాట కూడా రాశారండి. అది అందరికీ తెలుసున్న పాటే. అదే ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న అనే పాట. కనుక పంట చేతికి వచ్చిన తర్వాత సంతోషంతో జరుపుకునే పండుగ సంక్రాంతి అయితే, బంగారు పంటలు పండాలి అని వానదేవుణ్ణి నేలతల్లిని కోరుకుంటూ పొలం పనులు ఆరంభించే ఆనందాల పండుగ ఈ ఏరువాక. కనుక ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.